సక్సెస్ అవుతాయి. కాబట్టి మన అక్కలు చెల్లెళ్ళంతా మీ పక్కిళ్ళ అక్కలను చెల్లెళ్ళను మన బిడ్డలకే ఉద్యోగాలు లేవు, దున్నుకుందామంటే భూమి లేదు, ఉందామంటే ఇండ్లు లేవు. ఇంకా మన పిల్లల పిల్లలకు ఇది ఈంత కూడా ఉండదు. ఇవాళ ప్రపంచ భూస్వాములంతా కూడా వచ్చి మన తెలంగాణను ఇక్కడి భూస్వాములే కాకుండా ప్రపంచంలో ఉన్న దేశాలలో ఉన్న భూస్వాములంతా కూడా వచ్చి మన తెలంగాణను ఆక్రమిస్తున్నారు. మన భూ వ్యవసాయ భూమినంతా కూడా వాళ్ళు పరిశ్రమలకు వాటికి వినియోగించుకుంటున్నారు. రేపు మనకు తిండి లేకుండా చేస్తారు. కాబట్టి రేపు మన పిల్లలకు మన మనుమలకు బతుకుదెరువు లేకుండా అయిపోతుంది. ఇది చాలా సీరియస్ గా చాలా ఇదిగా.
తెలంగాణ ఇప్పుడు.